పురుష సూక్తానికి ఉన్న మహిమలు ఏంటంటే ముమ్మాళ్ళు పురుష సూక్తం పఠిస్తే సంపూర్ణ వేదాధ్యయనం చేసిన ఫలితం వస్తుందంట. అంత శక్తివంతమైంది పురుష సూక్తములు. దానితో అందుకే పురుష సూక్తేన అని ప్రత్యేకించి ఇక్కడ చెప్పారు. ఆ విధంగా స్తుతించి ధ్యానించి మౌనంలో ఉంటూ సమాధి స్థితిలో ఉన్నాడు బ్రహ్మదేవుడు. అప్పుడు గిరం సమాధౌ గగనే సమీరితాం, ఆయన సమాధి స్థితిలో ఆకాశంలో పలుకు వినబడింది. సమాధి స్థితిలో ఆకాశం ఏంటంటే హృదయాకాశం. ఆ హృదయాకాశంలోంచి పలుకు వచ్చింది. అంటే భగవంతుడు ఎక్కడి నుంచో మాట్లాడు, ధ్యానం చేసిన వాడు హృదయంలోంచే మాట్లాడతాడు, అక్కడే అంతర్యామకుంటాడు కదా. అందుకే బ్రహ్మదేవుని యొక్క హృదయంలోంచి ఆయన మాట్లాడుతున్న విషయం భూదేవి విన్నవించుకోవడానికి వచ్చిన విషయం హరికి తెలియదా? తెలిసినటువంటి శ్రీహరి అభయమిస్తూ తాను అవతరించి భూభారాన్ని తొలగిస్తాను అని అభయవాక్యాన్ని చెప్తున్నాడు. ఎలాగంటే వసుదేవ గృహే సాక్షాత్ భగవాన్ పురుష పరః జనిష్యతే తత్ప్రియార్థం సంభవంతు సురస్త్రియ. ఆయన సాక్షాత్ భగవాన్ పురుష పరః అంటే అవతరించబోతున్నవాడు ఎవడు? సాక్షాత్ భగవానుడు. ఇదే కృష్ణస్తు భగవాన్ స్వయం అని ప్రథమ స్కందంలో చదువుకున్న వాటిని దశమ స్కందంలో గుర్తు చేస్తున్నాడు అదే వ్యాసుడు, అదే శుకులు. సాక్షాత్ భగవాన్ అంటే భగవాన్ నేరుగా వచ్చాడు. ఇది నేరుగా అంటే ఏదో కొంత దాచుకుని కొంత తెచ్చుకుని కాకుండా సంపూర్ణంగా దిగి వచ్చాడు. ఆ దిగి వచ్చిన వాడు అంశ కళ ఇత్యాది రూపాలతో కాకుండా పరహ పురుష, సర్వోత్కృష్టమైనటువంటి పురుషుడు, అంటే సాక్షాత్ పురుషోత్తముడైన వాసుదేవుడే వస్తున్నాడు. ఆయనే చెప్తున్నాడు. పైగా వాసుదేవుని యొక్క కళ అయినటువంటి వాసుదేవ కళ అనంత సహస్రవదన స్వరాట్, ఆయన యొక్క కళ అయిన అంటే అంశ అయినటువంటి సహస్రవదనాలు కలిగినటువంటి స్వయం ప్రకాశకుడైనటువంటి స్వరాట్ ఆయన అనంతుడు సంకర్షణుడు కూడా ఈయన కంటే ముందే పుట్టడానికి సిద్ధమయ్యాడు. విష్ణోర్మాయా భగవతి యయా సమ్మోహితం జగత్ ఆదిష్టా ప్రభుణాం సేనా కార్యార్థే సంభవిష్యతి. ఈ మూడు ప్రధానంగా చెప్పారు. ఇక మూడవది ఏమిటి అంటే విష్ణోర్మాయ, విష్ణుమాయ అయినటువంటి ఏ జగన్మాత ఉన్నదో, ఏ జగన్మాత ఈ లోకమనంతటి మోహింపజేస్తుందో, ఆవిడ మోహింపజేయకపోతే జగత్తు కదలదండి. అలా సర్గరక్షణార్థం మోహ రూపంలో ఉంటుంది, యోగ్యులైన వాళ్ళ దగ్గర విద్యారూపంలో జ్ఞాన రూపంగా ఉంటుంది. అటువంటి ఆ జగన్మాయ జగన్మాత ఆ తల్లి ప్రభుణాంశేన స్వామి యొక్క ఆదేశంతో ఆ తల్లి కూడా భూమి యందు ఆవిర్భవించడానికి సిద్ధమైనది. ఈ విధంగా దేవతలకు ఆదేశం చేశాడు, తాను అవతరిస్తానని చెప్పాడు. ఇదంతా బ్రహ్మ సమాధి స్థితిలో తెలుసుకుని ఆ విషయాన్ని భూదేవికి దేవతలకి చెప్పగానే దేవతలందరూ చాలా సంతోషించారు. భూదేవి సంతోషించి తిరిగి వెళ్ళింది. ఆ సమయంలో రాజధాని తతస్సాభూత్ సర్వ యాదవ భూభుజాం మథురా భగవాన్ యత్ర నిత్యం సన్నిహితో హరిహి.
మధురా నగరం అది యాదవరాజులందరికీ కూడా రాజధాని నగరం. ఆ యాదవరాజులు అందరూ ఉన్నప్పటికీ అందులో కొన్ని వంశాలకి పాలన అనేది ఉండదు. కానీ వాళ్ళు సహాయకులుగా ఉంటారు రాజులకి. కానీ వాళ్ళందరికీ మూలమైనటువంటి రాజధాని నగరం ఇది. దాని పేరు మధుర. మధుర అనగానే భగవాన్ ఎత్ర నిత్యం సన్నిహిత హరిహి. మధుర అంటే నారాయణుడు ఎల్లవేళలా సాన్నిహిత్యం వహించిన చోటు. అంటే తాను అవతరించక ముందు కూడా ఆయన విష్ణు తేజస్సు అక్కడ ఉన్నది, ఆ రూపంతో ఉంటాడు అక్కడ, నిత్యము సన్నిహితుడు ఆయన. అందుకే తానకి ఏది సన్నిహిత భూమో అందులోకి వచ్చాడు ఆయన. అయోధ్య కానీ మధుర కానీ వైకుంఠ విభూతితో కూడినవి. అందుకే వైకుంఠవాసుడైన నారాయణుడు అక్కడికి రావడానికి కారణం ఏంటంటే అది తన విభూతితో ఉంది కనుక. అయోధ్య మధుర మాయ మాయా అంటాం కదండి, అటువంటి దివ్యమైన ధామం. అలాంటి దివ్యమైనటువంటి మధురలో శూరసేన పుత్రుడైన వసుదేవుడు దేవకీదేవిని వివాహం చేసుకున్నాడు. ఆ వివాహ అనంతరం దేవకీదేవి తండ్రి అయినటువంటి దేవకుడు, ఆ దేవకుడు అనేకమైన రథాల్లో ఆమెకు సారి ఏర్పాటు చేశాడు. అప్పుడు మొదటి రథంలో కూర్చున్నారు దేవకి వసుదేవులు. ఆ రథాన్ని నడపడానికి దేవకుడు తమ్ముడైనటువంటి ఉగ్రసేనుడు కొడుకు కంసుడు, అంటే దేవకిదేవి కంసుడు పెదనాన్న చిన్నాన్న పిల్లలు. ఉగ్రసేనుడు కొడుకు అయినటువంటి కంసుడు తాను ముచ్చటపడి చెల్లెలున్న రథాన్ని తాను నడుపుతానని తానే పగ్గాలు పట్టుకున్నాడు. చతుశ్శతం పారిఘబర్హం గజానాం హేమమాలినాం అశ్వానామయుతం సార్థం రథానాంచ త్రిషట్శతం. ఎంత గొప్పసారి పెట్టాడంటే అత్తవారింటికి వెళ్తున్నప్పుడు బంగారు మాలలు కలిగినటువంటి 400 ఏనుగులు, 15,000 గుర్రాలు, 1800 రథాలు, అలాగే అనేక మంది దాసీలు, వీళ్లతో రథాలన్నీ బయలుదేరుతున్నాయి. ఆనందంగా పతి ప్రగ్రహిణం కంసం, అలాగా పతి ప్రగ్రహిణం అంటే కళ్ళాలు పట్టుకుని నడుపుతున్నటువంటి కంసుడు అక్కడ ఉంటూ ఉంటే అప్పుడు ఆభాష్యాహ శరీరభాక్ ఆకాశవాణి పలుకుతున్నది. అస్యాస్త్వామష్టమో గర్భో హంతాయాం వహసే బుధా. ఓ అవివేకి, నువ్వు రథంపై ఏ దేవకీదేవిని తీసుకువెడుతున్నావో ఆ దేవకీదేవి యొక్క 8వ సంతానము నిన్ను సంహరిస్తుంది. తుష్టయగు భగిని మెచ్చగా ఇష్టుడవై రథము గడపెదెరుగవు మీదన్ శిష్టయగు నీ తలోదరి అష్టమ గర్భంబు నిన్ను హరించుజుమి అని ఎప్పుడైతే ఆకాశవాణి విడిపిందో వెంటనే కోపం వచ్చింది. అంటే ప్రేమలు ఎంతవరకు తెలిసింది కదా, తన మీదకి రానంత వరకు. వెంటనే ఖడ్గపాణికి చేతిలో ఖడ్గం తీసుకుని ఆమెను సంహరించడానికి సిద్ధపడ్డాడు కంసుడు.